Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ మనకు మొదలయ్యాయి కదండి దుర్గా నవరాత్రులు. మీ అందరికీ మొదటగా దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలండి. ప్రతిరోజు నవరాత్రులు చక్కగా ఆనందంగా సంతోషంగా చేసుకోండి. బతుకమ్మ పండగకి ఇలా మా కమ్యూనిటీలో పిల్లలందరూ డాన్స్ వేశారండి. ఈవినింగ్ టైము బతుకమ్మను తయారు చేశారు. పిల్లలందరూ చక్కగా బతుకమ్మలు పెట్టి బాగా రెడీ అయ్యారు. చూడండి ఎలా రెడీ అయ్యి ఒక్కొక్కరు మంచిగా డాన్సులు వేశారు బతుకమ్మ. అలాగే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో కూడా అందరు వాళ్ళ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బతుకమ్మలు తయారు చేసుకుని తీసుకొచ్చారు. అందరు తీసుకొచ్చి ఒక చోట పెట్టారు. అలాగే గుళ్ళో బాగా లైటింగ్స్ అవన్నీ డెకరేషన్ చేశారండి. అమ్మవారిని తీసుకొచ్చి పెట్టారు గుళ్ళో. రోజు సాయంకాలం పూట గుళ్ళో పూజ చేస్తున్నారు. 7 గంటలకి అమ్మవారికి పూజ చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత ఈ బతుకమ్మలు తెచ్చినవి, ఏ రోజు తెచ్చిన బతుకమ్మలు ఆ రోజు అన్ని ఒక చోట పెట్టి ఇక బతుకమ్మ సాంగులతో డాన్సులు వేస్తున్నారు అనమాట. అంటే బతుకమ్మ పాట పెట్టి వేస్తారు కదండి, అలా డాన్సెస్ వేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారండి. పండగ అయితే బాగా జరుగుతుంది. అందరు బాగా రెడీ అయ్యి వస్తున్నారు. చూడ ముచ్చటగా ఉంటున్నారు. అందరినీ చూడడానికి అసలు ఎంత మంది వస్తున్నారు గుళ్ళో కూడా తెలుసా. గుడి అంతా నిండిపోతుంది. ప్రసాదాలు కూడా ఇట్టే అయిపోతున్నాయి అనమాట. తెస్తున్నారు చాలా వరకు అన్నీ అయిపోతున్నాయి. పూజ కూడా చాలా బాగా చేస్తున్నారు పంతులు గారు. 7 గంటల టైంలో అయితే పూజ బాగా జరుగుతుందండి. అమ్మవారికి పూజ బాగా చేస్తున్నారు. ఈ శరన్నవరాత్రులు వీలైతే గుడికి వెళ్ళి అమ్మవార్లను దర్శించుకోండి. బతుకమ్మలతో చక్కగా బతుకమ్మ మాట్లాడండి, చక్కగా చేసుకోండి. లేదు మీకు కుదరలేదు వెళ్ళడం, మీరు ఫుల్ బిజీ షెడ్యూల్లో ఉన్నారనుకోండి, ఇంట్లో అయినా చక్కగా దీపం పెట్టుకోండి. ఉదయం కుదిరితే ఉదయం అయినా పూజ చేసుకోండి. ఉదయం పూట మీకు కుదరలేదు అనుకోండి, హడావుడి ఫుల్ షెడ్యూల్ ఉందనుకో, సాయంకాలం టైంలో కుదిరితే సాయంకాలం పూజ చేసుకోండి. ఈ శరన్నవరాత్రులు 9 రోజులు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఉదయం కుదిరితే ఉదయం చేసుకోవచ్చు, సాయంకాలం కుదిరితే సాయంకాలం అయినా పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. ఉదయం కన్నా కూడా ఇంకా సాయంకాలం చేస్తేనే మంచి విశేషమైన పూజా ఫలితం అండి. చక్కగా అందరూ సాయంకాలం కొంతమంది అనుకుంటారు 9 రోజులు వాళ్ళ ఉపవాసం ఉండేసి 9 రోజులు అలాగే ఇలా రోజు 9 రోజులు గుడికి వెళ్తామని, కొంతమంది ఏమో 9 రోజులు ఉపవాసం ఒక పొద్దే తిని ఉంటామని, నేల పడుకొని పడుకుంటామని అనుకుంటారు. అలాగే అంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటారు. కానీ 9 రోజులు నిష్టగా చేసుకునే వాళ్ళు కలశ స్థాపన ఉండి అఖండ జ్యోతి వెలిగించుకుని కలశ స్థాపన ఉన్నవారు కలశ స్థాపన చేసుకుని ఈ 9 రోజులు అమ్మవారికి చాలా నిష్టగా పూజలు చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ మాలలు కూడా వేసుకుంటారు, చాలా మంది మాల కూడా వేసుకుంటారు ఈ 9 రోజులు.
కనకదుర్గమ్మ గుళ్ళో, విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో అయితే ఈ 9 రోజులు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ మాలలు ధరించి నిష్టగా ఉంటారండి. చాలా నిష్టగా మంచిగా అమ్మకు పూజలు చేస్తారు. అమ్మని మనం ఎవరిని అడిగినా కనికరించినా కనికరించకపోయినా అమ్మ కనికరిస్తుందండి. ఎందుకంటే తల్లి కదా, ఆమెకి మన మీద కాస్తంత దయ ఉంటుంది. తల్లి మన అమ్మ అని పిలవగానే మనం పిలిచిన వెంటనే పలికేది అమ్మొక్కటే. నా బిడ్డ చూడు ఎంత కష్టపడి నా కోసం ప్రయాసపడి పూజ చేస్తుందో అని ఒక్కసారైనా, ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా అమ్మ మనల్ని కనికరిస్తుందండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకున్న మనకి ఈ శరన్నవరాత్రుల్లో కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి వీలైతే 3 సార్లు కనకధార స్తోత్రం చదువుకోండి. మీకు కుదరలేదనుకో ఉదయం పూట పూజ చేసిన వెంటనే ఒకసారి చదువుకోండి, లేదా సాయంకాలం పూజ చేసిన తరువాత అయినా ఒకసారైనా చదువుకోండి. వీలుండి చదువుకోండి. ఈ కనకధార స్తోత్రం చదువుకుంటే మనకి ఆర్థిక ఇబ్బందులు, ఏ రకంగా అమ్మ మనకి ఆర్థిక ఇబ్బందులున్నా వాటన్నిటినీ తొలగిస్తుందండి. అంటే వెంటనే తీరిపోతాయి అని నేను చెప్పను. ఆ అమ్మతో మన బాండింగ్ కనెక్ట్ అయ్యి మనం అంచెలంచెలుగా అమ్మకి దగ్గర అవుతాం. అప్పుడు మనకున్న బాధలు, ఇలాంటి చిన్న చిన్నవన్నీ అప్పులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు నయమవుతాయండి. కనకధార స్తోత్రం చదువుకోండి ఈ నవరాత్రులు 9 రోజులు, చాలా మంచిదండి మీకు. అదేవిధంగా అండి, ఇప్పుడు మనకి నవరాత్రుల్లో ఎరుపు ఒత్తులు, అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులుతో దీపారాధన చేస్తే మంచిదని. ఆమెకి ఎరుపు రంగు ఒత్తులు, అలాగే కుంకుమార్చన, అలాగే ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు వస్త్రము, అలాంటి ఎరుపు రంగు వాటితో అమ్మకు పూజిస్తే అమ్మవారు అందుకనే అందరూ ఆ మాల వేసుకున్నప్పుడు ఎరుపు రంగు వస్త్రధారణ చేస్తారు. అలాగే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారు, పెద్ద బొట్టు పెట్టుకుంటారు, ఎరుపు రంగు బొట్టు పెట్టుకుంటారు కదండి. అలా చూడగానే అలా అంతా పెట్టుకున్న వాళ్ళని చూస్తే మనకేమనిపిస్తుంది? ముత్తైదు మన ఇంటికి ఎదురుగా నడిచి వచ్చింది, అమ్మ అంతా శుభమే మనకి, ఒక్కసారి చేతులెత్తి నమస్కారం పెడదాము అనిపిస్తుంది కదండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అలా అయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇదిగోండి నా ఇంట్లో నేను చేసుకున్న పూజ. మొదటి రోజు అమ్మవారు, చిన్న అమ్మవారు నా దగ్గర ఉన్నారు. మన దగ్గర మన కనకదుర్గమ్మ ఫోటో లేదు అని బాధపడాల్సిన పని లేదు. లలితాదేవి ఫోటో ఉంటే కూడా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి, లలితాదేవి శాంత రూపం, అదే కనకదుర్గమ్మ రూపం ఉంటే ఆ పటం ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. మనకి ఈ పటం కావాలా ఆ పటం కావాలని ఏం లేదు. లలితాదేవి పటం ఉంటే లలితాదేవి పటం పెట్టుకోండి. లలిత సహస్రనామం చదువుకుంటే కూడా చాలా మంచిది. నా దగ్గర లలితాదేవి పటం కొనుక్కున్నాను, అదే నేను ఎదురుగా పెట్టుకుని అమ్మవారి చిన్న లక్ష్మీదేవి అమ్మవారు ఉంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం నీళ్ళతోటి ఆమెకి చక్కగా నేను అభిషేకాలు చేసుకున్నానండి. నాకు అభిషేకం చేసుకుంటే ఆ అమ్మ ముఖం చూసుకుంటే అభిషేకాలు చేస్తున్నప్పుడు చాలా ముద్దుగా అనిపిస్తుంది. ఒక చిన్న అమ్మ వచ్చి నా ఇంట్లో ఇలా కూర్చొని నా చేత స్నానం చేయించుకుంటుందా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
చక్కగా అభిషేకం చేశాక ఒక కొత్తని వస్త్రం అంటే ఒక జాకెట్ ముక్కని సపరేట్గా పక్కన పెట్టుకుంటానండి. ఆ జాకెట్ పీస్తో అమ్మవారిని శుభ్రంగా తుడిచి చక్కగా బొట్టు మళ్ళీ గంధము బొట్లు పెట్టి అలంకరిస్తానన్నమాట. ఇలా అభిషేకం చేసేటప్పుడు అమ్మవారికి చేశాను. అలాగే శివుడు కూడా పక్కన ఉంటే శివలింగానికి కూడా అభిషేకం చేసుకున్నానండి. ఇలా మొదటి రోజు అమ్మవారికి అభిషేకం చేశాను. అలాగే ఒక వస్త్రం కూడా కట్టానండి. ఈసారి అమ్మవారికి వస్త్రం కట్టడం చాలా టఫ్ అయిందండి. చూసాను అట్లా ఇట్లా ఎన్నో రకాలుగా తిప్పి కడదామని, కానీ నాకు వస్త్రం కట్టడం చాలా టఫ్ అయింది. కానీ చివరికైతే ఎలాగోలా వస్త్రం కట్టానండి. నాకు అమ్మకి ఎందుకో వస్త్రం కట్టుకుని చూసుకోవాలి అనిపించిందండి. నా మనసుకి ఎందుకో అలా అనిపించింది. సరే కడదాము అని చెప్పేసి ప్రయత్నించాను. ముందైతే అభిషేకాలన్నీ పూర్తి చేసుకున్నాను. పూర్తి చేసుకున్న తర్వాత ఒక అగరవత్తు, 2 అగరవత్తులు వెలిగించి ధూపం చూపించాను అమ్మవారికి. ఒక పుష్పాన్ని సమర్పించాను. మనస్ఫూర్తి కనకధార స్తోత్రం చదువుకున్నానండి. నేను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి. ఎవరి వీలుని బట్టి, ఎవరి అవకాశాన్ని బట్టి, ఎవరి ఓపికని బట్టి అండి. మన ఓపిక, మన శక్తి, మన అంటే మనం ఆరోగ్యంగా ఉండి అన్నీ చేస్తే మంచిదే. మనకి ఆరోగ్యం లేదు, మన అనారోగ్య స్థితిలో ఉన్న, మన ఓపిక లేదు, నీరసం స్థితిలో ఉంటే మనకు తోచిన పూజ చిన్న పూజ చేసుకుని అమ్మకు కొంచెం నైవేద్యం పెట్టుకుని నమస్కారం పెట్టుకుని ఓం శ్రీమాత్రే నమః అనుకోండి. అలాగే ఓం శ్రీమాత్రే నమః అనుకునే మాట కూడా ఒక 10 నిమిషాలు లేదా ఒక 5 నిమిషాలు, ఒక అరగంట అనుకుంటాను అనుకుని అలాగే ఓం శ్రీమాత్రే నమః, లేదనుకుంటే 108 సార్లు అనుకుంటాను, 108 సార్లు అనుకోండి, చాలా మంచిదనమాట. అలాగే ఇదిగోండి ఇక్కడ ఈ పువ్వులు భలే బాగున్నాయండి. ఆ పువ్వులు నేను చిన్నప్పుడు ఆ పువ్వులను అనుకునేది అమ్మవారి జడకుప్పెలు అనేవాళ్ళండి. నా పూల పేర్లు అయితే నాకు సరిగా తెలియదు, కానీ ఆ పువ్వులు దొరికాయి. ఇవాళ అన్ని పటాలకి ఆ పూలు పెట్టానండి. నాకైతే బాగా అనిపించింది ఆ పూలు, వెల్వెట్ లాగా మెత్తగా ఉన్నాయి. ఆ పూల పేర్లు ఏంటో నాకు తెలియదండి, మీకు తెలిస్తే నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో, నేను తెలుసుకుంటాను. అప్పుడు నేను చిన్నప్పుడు అనుకునేది అమ్మవారి జడగుప్పెలు, అమ్మవారి జడకుప్పెలు అని అంటే విన్నాను, కానీ ఆ పూల పేర్లు అయితే నాకు తెలియదు. ఇదిగోండి అమ్మవారికి వస్త్రం ఎట్లా అయితే కట్టానండి. చివరికి అమ్మకు వస్త్రం కట్టాలని పలు విధాలుగా ప్రయత్నించాను, ముందుకి వెనక్కి తిప్పి ఫైనల్గా అయితే వస్త్రం కట్టాను. వస్త్రం కట్టి ధూపం వేశాను అమ్మకి. చాలా బాగా ఈ నవరాత్రులు 9 రోజులు ఉదయము సాయంకాలం ఇంట్లో అమ్మవారికి ధూపం వేయండి, మంచిగా బాగుంటదన్నమాట. అమ్మకి ధూపం అంటే చాలా ఇష్టం. మన ఇంట్లోకి అలా నడిచి వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది అమ్మ. ఈ ధూపం సువాసన, మంచి సువాసన భరితమైన ధూపాలుంటే ఇంటిలో చక్కగా వేసుకోండి, చాలా బాగుంటది అనమాట. అసలు మనకే బాగా ప్లెజెంట్గా అనిపిస్తుంది కదండి. ధూపం వేసిన రోజు ఎలా ఉంటుంది, హాయిగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మంచి సువాసన వస్తుంది. అబ్బా ఎక్కడో మంచి ధూపం వేశారు, మంచి వాసన వస్తుంది అనిపిస్తుంది కదా. అలాగా మంచి వాసన వస్తున్నప్పుడు అమ్మకి కూడా అలాగే అనిపిస్తుంది కదా. అమ్మ అప్పుడు మన ఇంట్లోకి రావాలని ఇష్టపడి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది, మనం చేసే పూజని ఆస్వాదిస్తుంది, మనం పెట్టే నైవేద్యాలను స్వీకరిస్తుంది.
అమ్మ నైవేద్యాలు తినటం ఏంటి అనుకుంటున్నారా? అమ్మ నైవేద్యాలు స్వయంగా తినరండి. మనం చేసిన నైవేద్యాలు, పెట్టిన నైవేద్యాల వాసన ద్వారా అమ్మవారు తీసుకుంటారనమాట. అంతే. ఇదిగోండి, నాకు తెలిసినంత వరకు చిన్న పూజ చేసుకున్నాను. కనకధార స్తోత్రం చదువుకున్నాను. నా దగ్గర ఉన్న పూలతోటి అమ్మవారికి ఆ స్తోత్రం చదువుకుని ఒక్కొక్కటి పెట్టుకున్నానండి. ఆ కనకధార స్తోత్రం చదువుకుంటుంటే లాస్ట్ 2 లైన్లు చదివితే నా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చాయండి, చెమ్మగిల్లే. అంత బాగుంటుందండి కనకధార స్తోత్రం. అలా ఫోన్లో పెట్టుకుని వింటూ అయినా పూజ చేసుకోండి. లేదు మీకు వీలైతే ఆ ఫోన్లో పెట్టింది వెనకాలే చెప్పుకుంటూ ఉన్నామనుకో, పదే పదే చెప్తూ ఉంటే మనకు కూడా వచ్చేస్తుంది కనకధార స్తోత్రం. నేనైతే అలాగే నేర్చుకున్నానండి. నాకు స్వతహాగా అయితే పుస్తకం పెట్టుకుని బుక్ పెట్టుకుని ఎప్పుడూ నేర్చుకోలేదు. ఫోన్లో పెట్టుకుని చెప్తుంటే దాని వెనకాల వెనకాల చెప్తూ నాంగం హరేహే పులక భూషణమాశ్రయంతి భృంగాంగనేవం ముకులాభరణం అలా వరుసగా వస్తూ ఉంటదండి. అలా వెనకాలే పెట్టేసుకుని దాని వెనకాలే మనం చెప్తూ ఉంటూ ఉన్నాను. అలా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటుంటే అలాగే వచ్చేసింది నాకు కూడా. అలా ఒక 2-3 రోజులు మనం నిష్ఠగా చూసి విన్నా, లేదో డైలీ పొద్దున్నే పెట్టుకుని వింటూ ఉంటే కూడా వచ్చేస్తుంది. అలా వినేయండి, మీకు కూడా వచ్చేస్తుంది కనకధార స్తోత్రం. కనకధార స్తోత్రం వల్ల ఉసిరికాయ, బంగారు ఉసిరికాయలు ఇంట్లో కురిశాయంటండి కనకధార స్తోత్రంలో. ఆయన కనకధార స్తోత్రం చెప్తుంటుంటే మనం కూడా అలాగే కనకధార స్తోత్రం చెప్తుంటే మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగవా అండి? అమ్మ మనల్ని కనికరించదా అండి? మనం నమ్మకంతో చేస్తే అమ్మ తప్పకుండా మనల్ని కనికరిస్తుంది. మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు ఉంటే అప్పుల సమస్యలు కూడా తీరుతాయి. ఈ దుర్గా నవరాత్రులు 9 రోజులు మీరు అలా చేసి చూడండి. కనకధార స్తోత్రం వినండి లేదా చదువుకోండి, లేదా శ్రీమాత్రే నమః అనే ఒక్క పదాన్నైనా ఒక 108 సార్లు, లేదనుకుంటే ఒక 10 నిమిషాలు, లేదా ఒక అరగంట అలా అనుకుంటూనైనా ఉండండి. అన్నిటికంటే మంచి మంత్రం ఏంటంటే శ్రీమాత్రే నమః అనే అండి. శ్రీమాత్రే నమః అనే మాట అది మనం ఉచ్చరిస్తూ ఉంటే ఆ నామం మనలో ఇమిడిపోతుంది. అమ్మకు మనం దగ్గరగా కనెక్ట్ అయిపోతాం. ఆ కనెక్ట్ అవడం వల్ల అప్పుడు మన జీవితంలో చైతన్యం అంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా మార్పులు వస్తాయి. మనకు అమ్మకు కనెక్ట్ అవ్వాలి. మనం అమ్మవారితోటి కనెక్ట్ అయ్యామనుకోండి, మన జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి, చాలా బాగుంటది. ఇదిగోండి హారతి కూడా.